హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం భగవద్గీత పారాయణం విషయానికి వస్తే ఇందులో గీతాసారంలో మనం యాభై ఆరవ శ్లోకాన్ని అయితే చెప్పుకుంటున్నాం. కాకపోతే ఇక్కడ భక్తికి భగవంతునికి ఎలా ఉండాలనేది స్థితిని మంచిగా వివరించడం అయితే జరిగింది. ఎలాంటి పద్ధతులను పాటించాలి, ఏ విధమైన యజ్ఞ యాగాదుల్లో మీ మనస్థితి ఇంద్రియ ఇంద్రియాలు అనేటివన్నిటిని నిగ్రహంగా ఎలా ఉంచుకోవాలి, అప్పుడే మనకి భక్తి మార్గం అనేది ఈజీ అవుతుంది అనేది ఇంతవరకు మనం తెలుసుకున్నాం. ఈ రోజు అయితే యాభై ఆరవ శ్లోకం గురించి చెప్పుకోబోతున్నామండి. యాభై ఆరవ శ్లోకంలోనికి వెళ్తే కనుక దుఃఖేష్వ నుద్విగ్న మనాహ సుఖేషు విగత స్పృహ విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థితి ధీర్ము నిరుచ్యతే. దుఃఖేషు త్రివిధ తాపాలలో అనుద్విగ్న మనః మనస్సులో కలత చెందకుండా, సుఖేషు సుఖములో, విగత స్పృహ ఇష్టము లేకుండా, వీత విడవనివాడు, రాగ ఆసక్తి, భయ భయము, క్రోధ కోపము, స్థితధి స్థిరమైన మనస్సు కలిగిన ముని ముని ఉచ్యతే అని చెప్పబడతాడు. త్రివిధ త్రివిధ తాపాలలోనూ మనస్సు కలత చెందినవాడు, సుఖము కలిగినప్పుడు ఉప్పాంగని వాడు ఉప్పొంగని వాడు, రాగము భయము క్రోధముల నుండి విడిచి విడువని అటువంటి వాడు స్థిరమైన మనస్సు కలిగిన ముని అని చెప్పబడతాడు. అంటే ఇక్కడ ఇంద్రియ నిగ్రహాలు, తను ఎలాంటి ఆశాపోహలకు లొంగకుండా ఉండే ఉండేటటువంటి వాడు ముని అని ఇక్కడ చెప్తున్నారు, సంభాషిస్తున్నారు. భాష్యము: యథార్థమైన నిర్ణయానికి రాకుండా నానా రకాలుగా మానసిక కల్పనలలో మనస్సును మది మదించగలిగేవాడని ముని అనే పదానికి అర్థము. ప్రతి మునికి ఒక భిన్నమైన దృష్టికోణము ఉంటుందని చెప్పబడింది. ఒక ముని ఇతర మునులతో విభేదించ విభేదించనిదే ఖచ్చితంగా చెప్పాలంటే ముని అని పిలువబడుడు నాసావృషి నాసావృషిర్య శమతం అని భిన్నం. మహాభారతము వనర్పర్వము ముప్పై మూడు వందల పదమూడు మూడు వందల పదిహేడు కానీ భగ భగవానునిచే ఇక్కడ పేర్కొనబడినట్లు స్థితధీర్ము స్థితధీర్ముని సాధారణ మునికి విభిన్నుడు. స్థితధీర్ముని సమస్తమైన కల్పనా కార్యాలను సమస్తము చేసి ఉండే కారణంగా సర్వదా శ్రీకృష్ణ భక్తి భావనలోనే ఉంటాడు. అతడు ప్రశాంత నిష్మేష మనోరథాంతరుడు. స్తోత్రరత్నము నలభై మూడులో ఈ విధంగా చెప్పబడింది. లేదా మానసిక కల్పనా స్థితిని అధిగమించి శ్రీకృష్ణుడే అంటే వాసుదేవుడే సర్వస్వమనే వాసుదేవ సర్వమితి స మహాత్మ సదుర్ సదుర్నభ నిర్ణయానికి వచ్చిన వాడని పిలువబడతాడు. అతడే స్థిరమైన మనస్సు కలిగిన ముని అని చెప్పబడతాడు. అట్టి సంపూర్ణ కృష్ణ పారాయణుడైన వ్యక్తి త్రివిధ తాపాల దానికి ఏమాత్రము కలిత చెందడు. ఎందుకంటే అతడు తన గత పాపకర్మలకు ఇంకా ఎక్కువ కష్టం కలిగవలసి ఉన్నదని తలుస్తూ సమస్త క్లేశాలను భగవత్కారునుగా స్వీకరిస్తాడు. భగవత్కారునిచే తన కష్టాలన్నీ అతి స్వల్పంగా అయిపోయినట్లు అతడు చూస్తాడు. అదేవిధంగా తనకు సుఖం కలిగినప్పుడు తాను సుఖానికి అయోగ్యుడని తలుస్తూ అతడు తన కీర్తిని భగవంతునికి ఆపాదిస్తాడు. కేవలము భగవంతుని కృపచేతనే తాను అటువంటి సుఖకరమైన స్థితిలో ఉండి ఆ దేవదేవునికి ఉత్తమమైన సేవ చేయగలుగుతున్నాడని అతను అనుభూతం చెందుకుంటాడు. భగవత్ సేవ కొరకు అతడు సర్వదా తెగువతోనూ చురుకుగానూ ఉంటాడు. రాగద్వేషాలచే అతడు ప్రభావితుడు కాడు. శ్రీ స్వీయేంద్రియ భోగానికి వేటినైనా స్వీకరించడం రాగము అనే పదానికి అర్థము. కాగా అటువంటి ఇంద్రియానుసక్తి లేకపోవడం అనాసక్తి. కానీ కృష్ణ భక్తి భావనలో స్థిరుడైన వాడు తన జీవితము భగవత్ సేవకే అంకితమైన కారణంగా ఆసక్తిని గాని అనాసక్తిని గాని కలిగి ఉండడు. తత్ఫలితంగా అతనికి తన ప్రయత్నాలు విఫలమైనప్పుడు కూడా ఏమాత్రము కోపం రాదు. జయమైన అపజయమైన శ్రీకృష్ణ భక్తి భావనలో ఉన్నవాడు సర్వదా స్థిర నిశ్చయుడై స్థిర నిశ్చుడై ఉంటాడు. అంటే ఇక్కడ తనకు భక్తిని వ్యక్తపరచడానికి కూడా కావాల్సిన శక్తిని కూడా భగవంతుడే ఇస్తున్నాడు. ఇలాంటి మంచి ఆ ఒక సిచ్యువేషన్ కూడా మనకి దేవుడే ఇచ్చాడని మనస్ఫూర్తిగా నమ్ముతాడు. ఎవరు? శ్రీకృష్ణ భక్తి భావనలో ఉండేటువంటి భక్తుడు, నిజమైన భక్తుడు. ఎలాంటి కష్టాలు వచ్చినా తన వెనకాలడు. ఎందుకంటే నేను చేసిన పూర్వజన్మలో చేసిన పాపపుణ్యాల వలన ఈ కష్టం అనేది నాకు కలిగింది, ఇది కూడా ఏమాత్రము నేను భయపడకుండా నేను ఫేస్ చేయగలను, ఇది ఎంతకాలము ఉండదు అనే ధైర్యాన్ని స్థిరత్వాన్ని కలిగి దేవుని ఎడల భక్తిని ప్రదర్శిస్తూ, అలాగే తనకి ఏ విధమైన మంచి ఒకటి కలిగితే, ఇప్పుడు ఒక ఆపర్చునిటీ వస్తే ఎలా ఫీల్ అవుతాడంటే, ఇలాంటి ఒక ఆపర్చునిటీ కోసం నేనైతే కాయలేదు, నేను భక్తిని ప్రదర్శించడానికి కేవలం భగవంతుని సేవించడానికే ఇలాంటి అదృష్టాన్ని కూడా నాకు ఈ భగవంతుడే ప్రసాదించాడు అనే మనోభావం కలిగి నిజమైన భక్తుడిగా ఉంటాడు. అదేవిధంగా ఇక్కడ ఏం చెప్పమన్నారంటే కోపం, తను అపజయాన్ని ప్రదర్శించుకో అపజయం ఎదురైనప్పుడు తనైతే కోపానికి గురికాడు, కృంగిపోడు అన్నమాట. అయ్యో నేను ఓడిపోయాను అనే ఫీలింగ్లో అయితే ఉండడు నిజమైన భక్తుడు. శ్రీకృష్ణుని ఎడల నిజమైన భక్తి ఉన్న భక్తుడు తను ఓడిపోయినా కూడా, సపోజ్ ఏదైనా ఒక ఒక పార్టిసిపేట్ అనుకోండి, అందులో కనుక తను ఓడిపోతే కూడా నేను ఓడిపోయాను అని కృంగిపోడు అన్నమాట. కోపాన్ని అయితే తెచ్చుకోడు. ఎందుకంటే ఇది కూడా ఒక ఈ దేవుని ఆజ్ఞ కొరకే నేను ఇలా చేసుకున్నాను, ఈ ఇంకా మంచిగా నేను దేవుని సేవించగలను అనే తత్వానికి అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా జయం కలిగినా కూడా తను ఏమనుకుంటాడంటే అంతా ఈ కృష్ణ భగవాను యొక్క ఆశీర్వాదం వలనే, ఈ భక్తి మార్గం వలనే ఈ సుఖం కూడా నాకు, నేను ఈ సుఖానికి నేను అర్హుడు కానని ఫస్ట్ అనుకుంటాడు. కాకపోతే ఇది కూడా నేను దేవుని వల్లనే పొందినానని, ఆ దేవుని సేవించేనంత అదృష్టం కలిగితే చాలని తను మొరకొట్టుకుంటాడనమాట. యాభై ఏడవ శ్లోకం. యః సర్వత్రా నభిస్నేహస్తత్ర త్రాప్య శుభాశుభం నాభిన నాభిన్వస్వంతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. యః ఎవడైతే సర్ సర్వత్రా ఎల్లడలా అనభిన్న స్నేహ రాగము లేనివాడై తత్ దానిని తత్ దానిని ప్రాప్య పొంది శుభం మంచిది అశుభం చెడమ నా అభిస్తి మెచ్చుకోడు న ద్వేష్టి ద్వేషించడు తస్య అతని ప్రజ్ఞ పరిపూర్ణ జ్ఞానము ప్రతిష్ఠిత స్థిరమైనది. ఈ భౌతిక జగత్తులో తనకు కలిగే మంచిని లేదా ఏ చెడును మెచ్చుకోవడం కానీ తృణీకరించడం కానీ చేయక దానిని ప్రభావితము కానివాడు పరిపూర్ణ జ్ఞానంలో స్థిరముగా నిలిచిన వట్టి వాడు. అంటే ఇక్కడ తను తిరస్కరించడం అన్నమాట. ఏంటి, తనకు కలిగిన జయాన్ని కానీ అపజయాన్ని కానీ కృంగిపోడు, మెచ్చుకోడు, ఒకే స్థిరత్వాన్ని అయితే కలిగి ఉంటాడు. ఇక్కడ భాష్యము: ఈ భౌతిక జగత్తులో ఏదో మంచి లేదా చెడు ఎల్లప్పుడూ కలుగుతూ ఉంటుంది. అటువంటి లౌకిక ఒడిదుడుకులచే కలత చెందినవాడు, మంచి చెడులచే ప్రభావితుడు కానివాడు శ్రీకృష్ణ భక్తి భావనలో స్థిరునిగా తెలియబడతాడు. ఈ ప్రపంచము ద్వంద్వపూర్ణమైనది కనుక మనిషి ఈ భౌతిక జగత్తులో ఉన్నంత వరకు సర్వదా మంచి చెడులు కలుగుతూనే ఉంటాయి. కానీ శ్రీకృష్ణ భక్తి భావనలో సుస్థిర సుస్థిరమైన వాడు సర్వమంగళకరుడైన శ్రీకృష్ణ భక్తి భావనతోనే సంబంధము కలిగి ఉన్నందున మంచి చెడులచే ప్రభావితుడు కాడు. శ్రీకృష్ణుని యందు అటువంటి భావన మనిషిని పరిపూర్ణ దివ్యస్థితిలో అంటే సమాధిలో నిలుపుతుంది. ఇక్కడ సమాధి అంటే తపస్సు స్థితి అన్న అర్థం అండి. తర్వాత శ్రీకృష్ణ భక్తి భావన కలిగిన వాడు ఎలాంటి సిచ్యువేషన్లో కూడా తను అంటే చేంజెస్ అనేది ఉండదు. దాని మన మనస్థితిలో ఎలాంటి భేదాలు అనేటివి ఉండవు. జయం కానీ అపజయాన్ని కానీ తను స్వీకరించడానికి రెడీగా ఉండడు, తను అసలు లెక్క చేయడు నిజమైన భక్తుడు అని ఇక్కడ చెప్పడం జరిగిందండి. యాభై ఎనిమిదవ శ్లోకం అండి. యదా సంహరతే చాయం కుర్మో జ్ఞానీవ సర్వేష ఇంద్రియాణి ఇంద్రియాణిర్ధ్యార్ధ్యే వ్యస్తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. యచ యదా ఎప్పుడు సంహారతే ముడుచుకుంటాడో చ కూడా అయం అతడు కూర్మ తాబేలు అంగాని అవయవాలను ఇవ వలె సర్వశ అన్ని ఇంద్రియాని ఇంద్రియాలను ఇంద్రియార్భ్యే ఇంద్రియార్థేభ్య ఇంద్రియార్థాల నుండి తస్య అతని ప్రజ్ఞ చైతన్యము ప్రతిష్ఠిత స్థిరముగా ఉంటుంది. తాబేలు తన అవయవాలను చిప్పలోనికి ముడుచుకునే రీతిగా ఇంద్రియార్థాల నుండి తన ఇంద్రియాలను వెనుకకు తీసుకోగల కలిగేవాడు పరిపూర్ణ చైతన్యంలో సుస్థిరముగా ఉన్నవాడవుతాడు. అంటే ఎవరైతే తాబేలును పోల్చి చెప్పారండి ఇక్కడ, తను ఏదైనా ఒక అపాయం లేదైనా ఎవరైనా ఇటువైపుగా తన వైపుగా వచ్చినప్పుడు తన అవయవాలన్నింటినీ ఇలా ముడుచుకుంటుంది కదా తన చిప్పలో. అదేవిధంగా ఈ ముని అనేటువంటి వాడు అంటే ఇక్కడ శ్రీకృష్ణ భక్తుడు ఎలా ఉంటాడంటే తనకి ఏదైనా ఒక ఆపర్చునిటీ రాని, ఎదుటుగా ఏదో ఒక సిచ్యువేషన్ రాని, లేదా భయం కానీ, ఒక మంచి కానీ, ఒక సంతోషాన్ని కలిగించేదాన్ని కూడా కల ఎదురైనప్పుడు తన ఇంద్రియాలు అయితే నిగ్రహంగా పెట్టుకుంటాడని ఇక్కడ అర్థం. లోపలికి పెట్టుకుంటాడు, వెనకాడతాడంటే వెనక్కి పెట్టుకోవడం, ముందరకు పెట్టుకోవడం అని కాదండి, నిగ్రహంగా ఉంటాడనేది ఇక్కడ మంచిగా చెప్పడం అయితే జరిగింది. భాష్యము: తన యుక్తి యుక్తిని అనుసరించి ఇంద్రియాలను నియంత్రించగలగడమే యోగికి యోగికి భక్తునికి లేదా ఆత్మదర్శికి పరీక్ష. అంటే తన ఇంద్రియాలను ఇక్కడ కంట్రోల్లో పెట్టుకుంటాడా లేదా అనేదే నిజమైన భక్తునికి గల నిజమైన పరీక్ష అన్నమాట. అయినా సాధారణంగా జనులందరూ ఇంద్రియ దాసులై ఉండి ఆ విధంగా ఇంద్రియాల ఆదేశముచే నడపబడతారు. యోగి ఏ విధంగా నెలకొని ఉంటాడనే ప్రశ్నకు ఇది సమాధానము. ఇంద్రియాలు విషపూరిత సర్పాలతో పోల్చబడతాయి. అవి విచ్చలవిడిగా ఎటువంటి అడ్డు లేకుండా వర్తించగోరుతాయి. యోగి లేదా భక్తుడు